Visakha వాసులను మురిపించేందుకు నేవీ డే వేడుకలు మళ్లీ తిరిగొచ్చాయి. సాగర తీరాన్ని అబ్బురపరిచే సాహస విన్యాసాలతో ముంచెత్తేందుకు నౌకాదళ విన్యాసకులు వచ్చేశారు. గతేడాది వేదికను పూరికి మార్చి వైజాగ్ ప్రజలను నిరుత్సాహపరిచిన ఈసారి మాత్రం ఇవాల్టి నుంచి విశాఖలోనే జరగనున్నాయి. 1971లో జరిగిన యుద్ధంలో పాకిస్తాన్పై భారత్ సాధించిన విజయానికి గుర్తుగా ప్రతి ఏటా నేవీ డే ఉత్సవాలు నిర్వహిస్తోంది నావికాదళం. అప్పటి నుంచి క్రమం తప్పకుండా ఆర్కే బీచ్లోనే వేడుకలు జరుపుతోంది. గతేడాది ఆనవాయితీకి భిన్నంగా ఒడిశాలోని పూరి తీరంలో జరిపి వైజాగ్ వాసులను నిరాశపరిచిన ఈ ఏడాది మళ్లీ ఏపీలోనే నేవీ డే వేడుకలు జరిపేందుకు సిద్ధమైంది. నేవీ డే సందర్భంగా నౌకాదళంలో సేవలందిస్తూ ప్రాణాలు అర్పించిన వీరులను స్మరించుకుంటూ నివాళులర్పిస్తుంది నౌకాదళం. నౌకాదళ శక్తి సామర్థ్యాలు ప్రత్యక్షంగా ప్రజలకు రుచి చూపించేలా విశాఖ ఆర్కే బీచ్లో యుద్ధ విన్యాసాలు చేస్తుంది తూర్పు నావికాదళం. సముద్రానికి ఆకాశానికి మధ్య రోమాలు నిక్కబొడుచుకునేలా నౌకాదళ వీరులు చేసే సాహసాలు చూసేందుకు వేల మంది ప్రజలు సాగర్ తీరానికి తరలివస్తారు. నేవీ యుద్ధ నైపుణ్యాలు, సామర్థ్యం, ఆయుధ సంపత్తి అందరికీ తెలిసేలా స్కై డైవింగ్ ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లు, నేవీ హెలికాప్టర్లు, యుద్ధ నౌకలు, ట్యాంకులు, సబ్మెరైన్, ఫైటర్ జెట్లు, స్కై డైవింగ్, నేషనల్ బ్యాండ్ ప్రదర్శిస్తారు. ఈసారి laser show, drone show, Kalinga Chakravarthi, make in India, Bharat map, సింహం వంటి ఆకృతుల్లో యుద్ధ విన్యాసాలు చేపట్టనున్నారు. ఇవాళ జరగనున్న నౌకాదళ వేడుకల కోసం తీరంలో పూర్తి స్థాయిలో సన్నాహక విన్యాసాలు నిర్వహించారు నౌకాదళ నావికులు. సీఎం చంద్రబాబు సాయంత్రం ఈ వేడుకలకు హాజరు కానున్నారు.